ప్రత్యేక సాక్ష్యములు రెండు ఉన్నాయి. పెద్దపాటి మాతాదేవి గారు, పెద్దమేరం, వీరి అమ్మగారు పడిపోయారు. తలకి భయంకరమైన గాయము కలిగింది. ఎడమ చెయ్యి జబ్బ నుండి తగిలేసింది, రక్తము గడ్డ కట్టేసింది. చాలా బాధపడుతున్నారు. హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ వారు వైద్యం చేసిన బాధ తగ్గట్లేదు, తల నుండి రక్తము తగ్గట్లేదు. ఆ సమయంలో ప్రభువా, నా తల్లిగారి విషయంలో నేను బైబిల్ మిషన్ షెకీనా స్వస్థతశాలకు వెళ్తాను, సాక్ష్యం చెప్పుకుంటాను, తైలము రాసి ప్రార్థన చేసుకునగా అద్భుత రీతిగా దేవుడు వారి యొక్క తల్లిగారి యొక్క తల గాయాన్ని ముట్టి స్వస్థపరిచారు. చేతుకున్న దోషాన్ని దేవుడు తొలగించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదు అని గట్టిగా.
అమ్మగారికి, చిన్న అమ్మగారికి, దైవదాసులకి నా వందనాలండి. నా తల్లి మంచం మించి పడిపోయిందండి. భయంకరంగా తలంతా రక్తం కారిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో నేను ఏం చేయాలో నాకే తెలియలేదండి. అప్పుడు తైలం తీసుకుని నేను సకీనా స్వస్థతలో సాక్ష్యం చెప్పుకుంటున్నాను. నాకెవ్వరు లేరు. నా తల్లిని ముట్టినాయన అంటే తైలం రాయగానే ఇలా తీసి ఇలా రాయగానే రక్తం ఆగిపోయిందండి. ఇక్కడంతా గడ్డ కట్టుకుపోయింది. డాక్టర్ గారు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోమ్మా అన్నారు. కానీ నా దగ్గర రూపాయి లేదు, నా దగ్గర రూపాయి లేదు నాయన, నేనేం చేయను అని తైలం ఏడుస్తూ తైలం రాస్తే వెంటనే రక్తమంతా పలసగా అయిపోయిందండి. దేవాతి దేవుడు తైలం ద్వారా నా తల్లి స్వస్థపరిచి గంటలో నుంచోబెట్టి చెమటలు పట్టినాయండి. ఆరోగ్యంగా ఉంది. ఎమ్మటనే అమ్మ నీళ్ళు ఇయ్యమ్మ అని అన్నదండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదా అండి? నీ రోగంబులు నీ పాపంబులు శ్రీ రక్షణ కథ సిల్వపై మోసెన్. నీ రోగంబులు నీ పాపంబులు శ్రీ రక్షణ కథ సిల్వపై మోసెన్. భారమెల్ల ప్రభు పైన వేసికున్, భారమెల్ల ప్రభు పైన వేసికున్. ఆరోగ్యమౌ సౌఖ్యమౌ భాగ్యము గల్గు ఎందుకింత తనొందెదవు, వైద్యుడు లేనాటు ఎందుకింత చింతనొందెదవు. దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండవ సాక్ష్యము, రామతోట నరసమ్మ గారు భీమవరం. రామతోట నరసమ్మ గారు భీమవరం. వీరికి చాలా నెలల నుండి, అనేకమైన నెలల నుండి నిద్ర పట్టడం లేదు. రాత్రి పడుకుంటున్నారు కానీ భయంకరమైన బలహీనతే, సంతోషమైన నిద్ర లేదు, గాఢ నిద్ర లేదు, మత్తు నిద్ర లేదు. ఎంతసేపు పడుకున్న అలసట తీరేది కాదు. ఆ సమయంలో శాలకు, Bible Mission షెకీనా శాలకు రావటం ప్రారంభించారు. దయ్యములు వెలగొట్టు ప్రార్థనలో ఏకీభించారు. దయ్యముల వెలగొట్టు ప్రార్థనలో ఏకీభించగా దేవుడే వీరిని ముట్టి సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. రాత్రులు మంచి నిద్రను దేవుడు వీరికి అనుగ్రహించారు. దేవునికి ఘనత కలుగునుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చెప్పకూడదు అని గట్టిగా. శాలకు రాగా సాక్షి చెప్పుకుంటూ అనుకునగా దేవుడు వీరిని ముట్టి మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. వారి సాక్ష్యం చెప్తారు.
సంవత్సరం బట్టి చాలా బాధపడుతున్నాను తండ్రి. సంవత్సరం కాంచి లెగుతలేదు, సంవత్సరం కాంచి లేగుతలేదు, నడిచి ఓపిక కూడా ఉండటం లేదు తండ్రి. ఈ సాలకు వచ్చాక నేను వారాలు పెట్టుకుంటున్నాను. ఓ ముసలాయన మా ఇంటికి వచ్చాడు. అమ్మ నువ్వు చర్చికి రా అని తీసుకొచ్చాడు ఆయన. ఆయన తీసుకొచ్చాక ప్రార్థన చేసుకుంటాక నా ఆరోగ్యం కొద్దిగా బాగుందండి. 2 నెలలు పెట్టి నిద్ర అట్టట్లేదు నాయన, నిద్ర అట్టట్లేదు. నానా దోతలు పీకెత్తనే నన్ను. రేతి నిద్ర అట్టదు, కడుపుకి అన్నం వెళ్దాం, ఏటీ లేదు. నా ఆరోగ్యం సంవత్సరం అయింది ఇలాగే ఆలోచిస్తాను. ఈ సాలకు వచ్చాక నా ఆరోగ్యం కొద్దిగా చల్లబడ్డది, నా ఆరోగ్యం బాగున్నది. నన్ను దేవుడు చల్లగా చూసి నన్ను సొట్టపరిచాడు తండ్రి.
దేవునికి మహిమ ఘనత,
నా ఆరోగ్యం బాగానే ఉంది తండ్రి.
ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదా అండి? అప్పుడు నువ్వు ఎప్పుడును ఎప్పుడును వైద్యుడవే, అప్పుడు నువ్వు ఎప్పుడు
ఎప్పుడును వైద్యుడవే రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
రోగిలోని దయ్యములను
సాగదరిమి వేసినావు,
రోగిలోని దయ్యములను
సాగదరిమి వేసినావు
రక్షకానా
వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
నేను చేయలేనివన్నీ
నీవు చేసి పెట్టినావు,
నేను చేయలేనివన్నీ
నీవు చేసి పెట్టినావు
రక్షకానా
వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మెండుగా నిండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదు అని గట్టిగా. దేవుని బిడ్డలారా, వచ్చే బుధవారం, నెలలో మొదటి బుధవారము Bible Mishon షెకీనా స్వస్థతశాల తరపున కుటుంబాలుగా మీరు రండి. నెలలో మొదటి బుధవారము కుటుంబాలుగా రండి. ప్రభు సంస్కారాలు, అలాగనే వచ్చిన వారందరికీ విందు ఉంది. అలాగనే యాజక కుటుంబమైన మేము వచ్చిన వారందరికీ షకీనా స్వస్థతశాల ఈ యొక్క మందిరము తరపున క్యాలెండర్ ఇవ్వటం ఉంటుందని మీకు తెలియచేస్తున్నాము. చెప్పకూడదు గట్టిగా. ఎలాగిస్తామంటే, మీరు కుటుంబంగా రండి, మీరు గ్రూప్ ఫోటో ఉంటుంది, మీరు యాజ కుటుంబమైన మేము ఇక్కడ నిలబడి ఏమివ్వటం ఉంటుంది చెప్పండి? గ్రూప్ ఫోటో తీసి మీకు క్యాలెండర్ ఇవ్వటం ఉంటుందని మీకు తెలియచేస్తున్నాము. అంటే ఆ గ్రూప్ ఫోటో క్యాలెండర్లో రాదమ్మా, మీరు వచ్చారని మీకు ఏం చేస్తామని చెప్పండి, ఫోటో తీసుకుంటూ ఉంటుందని మీకు తెలియచేసిన. వచ్చే వారము కుటుంబాలతో రండి, కుటుంబం అంతా నిలబడండి, మేము క్యాలెండర్ ఇచ్చి ఫోటో తీయటం ఉంటుందని మీకు తెలియచేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.